ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ రక్షాబంధన వేడుకలు జరుపుకుంటారు. రాఖీ చూడడానికి కేవలం ఒక దారపు పోగే, కానీ అది వెలకట్టలేని మమతల పెన్నిది. పవిత్రమైన సోదరి సోదర బంధానికి అది ప్రతీక. ప్రతి సోదరుడు తను తలపెట్టే ప్రతి కార్యం విజయవంతం కావాలని, అతనికి సకల సంపదలు చేకూరాలని కోరుతూ తోబుట్టువులు సోదరుని చేతికి రక్షాబంధనం కట్టే ఆప్యాయత అపురూపమైనది. అమ్మలోని ఆ, నాన్నలోని నా అనే అక్షరాలు కలిస్తే అన్న వస్తాడు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మమతానురాగాల బంధానికి ప్రతీక రక్షాబంధన్. సోదరీమణులు సోదరుల ముంజేతికి రక్షాబంధనం కట్టి మిఠాయిలు తినిపిస్తారు. జీవితాంతం తమకు అండగా నిలిచి రక్షణ కల్పించాలని వేడుకుంటారు. ఇది వారి మధ్య ఆప్యాయతను మరింత ఇనుమడింప చేయడమే కాకుండా బంధాన్ని బలీయం చేస్తుంది. రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధంలో రక్ష అంటే రక్షించటం, బంధన్ అంటే సూత్రం అని అర్థం. అందుకే ప్రతి ఒక్క సోదరీమణి తమ సోదరులకు రక్షాబంధన కడతారు. అనంతరం హారతిచ్చి వారి క్షేమాన్ని కోరుకుంటారు. సోదరులు సైతం తమ సోదరికి జీవితాంతం ఎల్లప్పుడూ రక్షణగా ఉంటామని వాగ్దానం చేయడమే కాకుండా నచ్చిన బహుమతులు కూడా ఇస్తారు. ఉత్తర భారతంలో రక్షాబంధన్గా పిలిచే ఈ పండుగను సావని, సలోనా అని కూడా పిలుస్తారు. గుజరాత్లో పవిత్రోపణ, మహారాష్ట్రలో నారాళి పూర్ణిమ, దక్షిణ భారతంలో నారీకేళ పూర్ణిమ అని పిలుస్తారు. పశ్చిమ బెంగాల్, ఒరిస్సా రాష్ట్రాల్లో ఘాలాన్ పూర్ణిమ పేరిట రాధాకృష్ణులు పూజించిన తర్వాత మహిళలు తమ సోదరులకు రాఖీ కడతారు. మన దేశంతో పాటు నేపాల్, ఇతర దేశాల్లోని హిందువులు, జైనులు, సిక్కులు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. పేరు ఏదైనా రాఖీ పౌర్ణమి తోబుట్టువులకు అపురూపమైన వేడుక.